ఎన్నికలు పోదాము, బీసీ వాళ్ళకి 42% ఇచ్చి తీరుదామనే సంకల్పంతో ఉన్నాం కాబట్టి మాతో కలిసి రాక మీరు దొంగ నాటకాలు ఆడితే ప్రజలు గ్రహిస్తలేరా ఇది?
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు స్వాగతించిండు జీవో మంచి నిర్ణయం, మీరు చెప్పింది కూడా అదే అని.
మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు స్వాగతిస్తే మరి ఆయన ఎత్తుతున్న ఈటల గారు దాన్ని ఎలా తిరస్కరిస్తారు?
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఓసీ, ఆయన స్వాగతించారు.
బీసీ వ్యతిరేకిస్తున్నాడు. అరే తమిళనాడు తరలో మనం కూడా చట్టం చేసుకుందాము, ఇక్కడ 56.33% బీసీలు ఉన్న అఫీషియల్ డాక్యుమెంట్ ఎస్టాబ్లిష్ అయింది, వారికి అందాల్సిన ఫలాలు వారికి అందాలని రాహుల్ గాంధీ దృఢ నిశ్చయంతో పోరాటం చేస్తూ ఉన్నాడు. అరే కేంద్రంలో ఉన్న రాహుల్ గాంధీ పోరాటం చేస్తాడు, రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి ఉబలాట పడతాడు ఇవ్వడానికి. బీసీ బిడ్డలు కూడా మీకేం నొప్పి అని అడుగుతా ఉన్నాను నేను. మీరెందుకు ముందు రావట్లే? మీరెందుకు మాతో చేయగలిపి ఇది సాధించుకుందామని చెప్పట్లేదు? ఆ ధైర్యం ఎందుకు లేదు మీకు? ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు, అరవింద్ గారు ఎందుకు జవాబు చెప్పరు దీని మీద? ఎందుకు ముఖం చాటేస్తా ఉన్నారు? ధైర్యం లేదా మీకు? మోడీ గారు బీసీ అని చెప్పుకుంటారు కదా, మన మోడీ గారి దగ్గరికి వెళ్ళి అడిగే ధైర్యం లేదా మీకు? మీరు నిజంగా కలిసి వస్తే ఒక్కరోజు చట్టం అవుతుంది. ఎందుకు దీని మీద శ్రద్ధ వహించట్లేదు? మీకు చిత్తశుద్ధి లోపించి చేయలేక చేసేవారి మీద నిందలేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూడా committed, we are committed for 42% reservation. ఏదో ఒక రకంగా ఇవ్వాలన్నదే మా తాపత్రయము, మా యొక్క ప్రయత్నం.
ఇప్పుడు కోర్టు డైరెక్షన్స్ మీకు వ్యతిరేకంగా వచ్చినాయి అనుకోండి 8వ తారీఖు పరిస్థితి.
ఆలోచిస్తాం, దీంట్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో 42% ఇచ్చి తీరాలనే సంకల్పంతో ఉన్నాం. కోర్టు నిర్ణయం, ఒక కోర్టు తీర్పిస్తే దాని మీద మళ్ళీ అధ్యయనం చేస్తాం, ఏ రకంగా దాన్ని అధిగమించాలో కూడా ప్రయత్నం చేస్తాం.
సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం.
అన్ని కోణాల నుంచి ఆలోచించి మళ్ళీ మా పిఎస్సి కూర్చొని మా పార్టీ పెద్దలతో విచారించి దాన్ని ఎలా ముందుకు పోవాలో నిర్ణయిస్తాం. కోర్టు తీర్పు రాకముందు ఎందుకు కోర్టు తీర్పు పాజిటివ్ వస్తుందని ఆలోచిస్తూ ఉన్నాను. ఎన్నికలకి కోర్టు అవకాశం ఇస్తుందని ఆలోచిస్తూ ఉన్నాను, ఆశిస్తూ ఉన్నాను. ఆ రకంగా అవుదామని కోరుకుందాం.
కానీ పిఎస్సి విషయంలో ప్రభుత్వం.